తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామాలను అభివృద్ధి దిశలో నడిపించేందుకు రైతులకు ప్రాధాన్యత కల్పిస్తూ ప్రజల మౌలిక అవసరాలను తీర్చేందుకు కట్టుబడినట్లు బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మంగళవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో గ్రామ పంచాయతీ భవన భూమి పూజ, పంట కాలువకు వెళ్లే మార్గ నిర్మాణానికి ఆరు లక్షల రూపాయల వ్యయంతో పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామస్తుల కోరిక మేరకు గ్రామంలో అభివృద్ధి పనుల కోసం మరికొన్ని నిధులు కేటాయిస్తామని, వచ్చే సంవత్సరం ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని వెల్లడించారు. రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం రుణమాఫీ, వరి పంటకు మద్దతు ధర అందించడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా పంట మార్పిడి ద్వారా భూసారం పెరిగి రైతులకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉందని, ఈ విధంగా ప్రతి రైతు పంట మార్పిడిపై దృష్టి పెట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పరిశీలకులు సత్యనారాయణ, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు అంతిరెడ్డి రాజిరెడ్డి, నాయకులు పులి శ్రీనివాసరావు, సాయరెడ్డి, ప్రమీల, కిషోర్, జయవర్ధన్ గౌడ్, తాహేర్, శంకర్ నాయుడు, రాజ్ కుమార్, మచ్కూరి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
శతమిన్నో శరదో అంతి దేవా
అన్న ఒకసారి రికార్డింగ్ ఆపు. నొక్కబెట్టు.
పుతరాసో జతరా పితరో భవంతి మానో మధ్యారి రిఖతాయుర్గంతోః
బేఫికర్ ఉండు.
అదితిర్ద్యౌరదితిరంతరిక్షమదితిర్మాతా స పితా స పుత్రః.
హరి ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
గంగాంబారి మనోహారి మురారి చరణచ్యుతాం త్రిపురారి శిరశ్చారి పాపహారి పునాతు మాం. గంగాం గంగే చ యో బ్రువాన్ యో బాహితం యదాయుః శరదో
మహి దేవహితం యదాయు శతమిన్నో శరదో
అన్న ఒకసారి రికార్డింగ్ ఆపు.
అంతి దేవా
నొక్కబెట్టు.
జతరానిశ్చకరాజరశంతనూనాం పుతరాశో యతర పితరో భవంతి
నామా పుతరాసో జతరా పితరో భవంతి మానో మధ్యారి రిఖతాయుర్గంతోః
బేఫికర్ ఉండు.
అదితిర్ద్యౌరదితిరంతరిక్షమదితిర్మాతా స పితా స పుత్రః.
హరి ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
గంగాంబారి మనోహారి మురారి చరణచ్యుతాం త్రిపురారి శిరశ్చారి పాపహారి పునాతు మాం. గంగాం గంగే చ యో బ్రువాన్ యో శాంతి శాంతి శాంతిః.
శాంతి శాంతి.
సహస్రశీర్ష పురుషాః సహస్రాక్ష సహస్రపాత్ శభూమిం విశ్వతో వృత్వా చతుష్టదశాంగులం పురుష ఏవేదగుం
పురుషః సహస్రాక్షః సహస్రపాత శభోమిగ్గుం సర్వత్ చతుష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం
కొద్ది వెనక తీసుకోరా కెమెరా.
సర్వం యద్భూతం చ
యద్భూతం యస్సవాభ్యమ్మ మృతామృతమసి
అరే వీళ్ళు కెమెరాలు కొద్ది వెనక జరుగు, వెనక జరుగు.
ఏషానో జదన్యేనాతిరోహ एतावानस्य महिमा ध्यायास्य पुरोषभा भूतानि दस्यामृतं देवे।
एतावानस्य महिमातो ध्यायास्य तानि त्रिपादश्यामृतं देवीं त्रिपादोर्ध्वोदयपुरः
ॐ भूर्भुवस्वः गणपतिदेवताभ्यो नमो नमः। आवाहयामि, स्थापयामि, पूजयामि।
पूजयामि।
ॐ अपवित्रः पवित्रो वा सर्वावस्थां गतोऽपि वा यस्मरेत् पुण्डरीकाक्षं सबाह्याभ्यन्तरः शुचिः पुण्डरीकाक्षः पुनः
सर्वावस्थाङ्गतोऽपि वा यः स्मरेत् पुण्डरीकाक्षं सबाह्याभ्यन्तरः शुचिः। पुण्डरीकाक्ष पुनातु पुण्डरीकाक्ष पुनातु।
ॐ मा गन्धद्वारां दुराधर्षां नित्यपुष्टां करेषुणीम् ईश्वरीं सर्वभूतानां तामिहोपह्वये श्रियम्।
दुरादर्शां नित्यपुष्टां करीषणीम् ईश्वरीं सर्वभूतानां। फूल से लगवाए ना, फूल से।
ॐ त्वां गन्धर्वा आकानस्त्वामिन्द्रस्त्वां बृहस्पतिः त्वामोखदेशो मोर विद्वान्नक्ष्मादमुच्यत।
अगणस्त्वामिन्द्रस्त्वा बृहस्पतिः त्वामोषधे सोमो राजा विद्वान् क्षमादमुच्यत।
ॐ भूर्भुवस्वः अक्षरान् समर्पयामि। अक्षन्न मे मदं तस्य प्रिया अदो अस्तोखसभानवो पितृहानविषयामति हरि।
तस्य विपरीता अदोघस्तास्तोफकासमानवो योजामिन्द्रते हरि।
ॐ योपां पुष्पं वेद पुष्पवान्।
బ్రహ్మన్పల్లి గ్రామం గతంలో ఇక్కడి నుంచి వాగు వస్తుంది, వాగు ఉన్నది కాబట్టి ఇబ్బంది అవుతుంది, మేము గ్రామం షిఫ్ట్ చేసుకుంటామని మా దృష్టికి తెచ్చిన తర్వాత ప్రజల అభిప్రాయం మేరకు పెద్ద బ్రిడ్జ్ కట్టడం జరిగింది. బ్రిడ్జ్ కట్టిన తర్వాత గ్రామస్తులు షిఫ్ట్ అయ్యారు. అదేవిధంగా షిఫ్ట్ అయిన గ్రామాలకి అప్పుడు ఇల్లు కానీ రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ అన్ని కట్టించడం జరిగింది. ఇప్పుడు కూడా గ్రామ పంచాయతీ లేదంటే గ్రామ పంచాయతీ భవనానికి ఇరవై లక్షలు ఇచ్చాం. అదేవిధంగా వ్యవసాయానికి పోవటానికి రోడ్డు లేవంటే ఒక సిక్స్ ల్యాక్స్ ఇచ్చినాం రోడ్ల కొరకు. మళ్ళీ అక్కడి నుంచి రోడ్డు లేదు అంటే ఇప్పుడు రెంజల్ నుంచి బ్రహ్మన్పల్లికి వచ్చే వరకు వచ్చే రోడ్డు కూడా ఇరవై లక్షలతో ఆ రోడ్డు కూడా ఇప్పుడు స్టార్ట్ చేసే వచ్చాం. మీ అందరికీ వ్యవసాయానికి పోవటానికి ఎటువంటి ఇబ్బందులు కాకుండా తప్పనిసరిగా ఇంకా ఏదైనా మిగిలింది ఉంటే ఇప్పుడు ఆ క్యాంప్ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఏది దుబ్బతండ దుబ్బతండ కానీ ఇంకెవరు చెప్పిరి, ఇటువంటి అన్నీ తప్పనిసరిగా రేపు వచ్చే దాంట్లో పెడదాం.
దుబ్బతాను దస్కోటరు.
అదేవిధంగా గ్రామస్తులందరూ పోయిన షిఫ్టెడ్ గ్రామం వాళ్ళ ఇళ్ళ ప్లాట్స్ ఇళ్ళన్నీ టెంపుల్కు రాసిస్తాం, గుడికి ఇన్కమ్ కావాలి కాబట్టి అని అంటా ఉన్నారు. నేను తహసీల్దార్కి చెప్పాను ఇప్పుడే. అది ఏంది ఏంది అవన్నీ చూసిన తర్వాత వాళ్ళందరితో ఏ విధంగా ప్రొవిజన్ ఉంది, ఆ టెంపుల్కు రిజిస్ట్రేషన్ చేయడానికి గ్రామస్తులు అందరూ తయారున్నారు కాబట్టి అది కూడా తొందరనే పరిష్కరిస్తారని చెప్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం పది పదకొండు నెలలనే పార్లమెంట్ ఎలక్షన్ల కొరకు కోడున్న త్రీ మంత్స్ ఫోను మీ రైతులను దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వాలు చెప్పినా కానీ చేయలేదు. చెయ్యక మన పైన మన పిల్లల పైన లోన్లు తీసుకొచ్చి ఇంట్రెస్ట్ ఆరు వేలు ఆరు వేలున్నర మంత్లీ కట్టవలసి వస్తూ ఉంది. అయినా అవన్నీ కట్టుకుంటూ కూడా మనకు రైతులకు ఎంత రెండు ఇరవై ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేశాం.
ఇరవై ఒక్క వెయ్యి
అదేవిధంగా వడ్లు కొంటున్నాం, బోనస్ అన్నారు, బోనస్ కూడా అందరికి ఇచ్చినాం. ఈ విధంగా రెండో పంట కూడా మీరు మీ ఇష్టంగానే దీనికి కూడా బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా అన్నీ చేసుకుందాం. కేవలం ఒకటే పంట కాకుండా మీరు కూడా ఏదైనా పంట మార్పిడి, ఇప్పుడు మొక్కలు వేస్తే సెకండ్ క్రాప్ బాగా వస్తుంది. ఇప్పుడు ఫ్యాక్టరీ షుగర్ పెడుతున్నారు ఏమన్నా? పెడతలేదు.
ఫ్యాక్టరీ లేదు కాబట్టి పెట్టాను.
అసలు ఫ్యాక్టరీ ఉంటే పెడుతున్నారు, కామారెడ్డి వాళ్ళు తీసుకుపోతారంట, పెట్టుంది ఉందని.
పెట్టాలి. ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడం కొడుకున్న ఫ్యాక్టరీ కావాలి.
కాబట్టి తప్పనిసరిగా మీరందరూ అనుకుంటే ఫ్యాక్టరీకి కూడా గత ప్రభుత్వాలు నడిచే ఫ్యాక్టరీని బంద్ చేసి దానిపైన లోను పెడితే రెండు వందల కోట్లు మనం లోన్ కూడా మొన్ననే కట్టాం. దాన్ని కూడా మీ అందరి అభిప్రాయాల మేరకు అరవై టన్నులు మా అగ్రికల్చర్ ఆఫీసర్లు మన అగ్రికల్చర్ ఆఫీసర్లు మీకు గ్యారంటీ ఇస్తే అరవై టన్నులు వస్తే రెండు లక్షల పంట వస్తే షుగర్ కేన్ పెడతామంటున్నారు. పెడతారా?
పెడతాం సార్.
పెడతామంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మన దాన్ని కూడా మీ అందరి అభిప్రాయాలు తీసుకున్నాక తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఆ ఫ్యాక్టరీ నడుస్తుందా, పాతదైందా, షిఫ్ట్ చేయాలా, ఎటు చేయాలో చెప్తూ అవి కూడా మీ అందరు పెట్టమంటే మేము ఇవి కూడా ఆలోచిస్తామని చెప్తూ తప్పనిసరిగా మీరందరూ రైతులు ధైర్యంతో ఉండాలి. అదేవిధంగా స్కూల్లో టీచర్లకు కూడా తప్పనిసరిగా నాకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ మార్క్స్ ప్రతి సబ్జెక్ట్లో డెబ్బై ఐదు మార్కులు తెప్పిస్తామని చెప్తా ఉన్నారు, తెప్పిస్తూ ఉన్నారు. కాబట్టి అయినంత మటుకు మీరు గవర్నమెంట్ స్కూల్లోనే మన పిల్లల్ని అడ్మిషన్ చేయాలని కోరుతా ఉన్నారు.